చేయటం అనేది వాడికి అవసరం. ముఖ్యంగా మనల్ని ఈ రెండు రాష్ట్రాల్లో కొట్టడం వాళ్ళకి అవసరం. కాబట్టి జడ్జిమెంట్ ఇచ్చింది మేమేం చేయాలి? కంటెంప్ట్ ఎవరి మీద వేస్తాం? సుప్రీంకోర్టు ఇచ్చింది కదా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు పరచమంది. వాడేం గొడవ చేస్తా ఉంటాడు ఎంఆర్పిఎస్ అంతా, అమలు చేయండి అమలు చేయండి అని. మన జనం బయటికి రారు, మన జనం కూడా వద్దని రావాలి కదా. వారు అసెంబ్లీలో ఆడ చట్టం చేస్తాడు, అక్కడ ఇక్కడ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు ఎంపీలు ఉన్నారు, మాట్లాడాలి కదా. తెలంగాణలో కొంత బెటర్, వాళ్ళందరూ వెళ్ళి సీఎం దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడే. ఇక్కడ కనీసం మాట్లాడిన వాడు లేడు.
మన ఆంధ్ర ఎంపీలాగే, మన ఆంధ్ర
ఎస్సీలు మాలల్లో
అంతకుముందు నా ఫోన్ తీసేవాళ్ళు, ఈ కేసు వచ్చాక వాళ్ళు తీయటం మానేశారు,
ఎస్.
అదేడు మానేశారు.
ఫోన్ తీయటం మానేశారు. అంటే వాడికి ఏం అవసరం? రిజర్వేషన్ పోవట్లేదు, దాంట్లో ఆడు రావట్లేదు, వాళ్ళ పిల్లలు రావట్లేదు, అందుకని ఆడు కామ్గా కూర్చో. మరి ఇక్కడ యూనివర్సిటీ స్టీల్ ప్లాంట్ లో ఇన్ని వేల మంది ఉన్నారు, ఆంధ్ర యూనివర్సిటీ అవగాహన ఉన్న వాళ్ళు ఎంతో మంది లాయర్ జడ్జిమెంట్ చూసి అర్థం చేసుకునేవాళ్ళు, దాని నష్టాన్ని అంచనా వేయగలిగే లక్షల మంది ఉన్నారు అక్కడ తెలంగాణ ఆంధ్ర. మరి ఎందుకు ఒకటి బయటకు రాదు, ఎందుకు బాధ్యత వహించు అంటే ఒక రకమైన అలసట, అది మొత్తం జాతి మీద పడుతుంది. అంటే ఉన్న కొద్ది మంది అయినా దీన్ని అడ్డుగా అంటే అది అడ్మిట్ అయితే గెలుస్తాం, అడ్మిట్ అవ్వటానికి అలౌ చేయటానికి గ్రౌండ్స్ ఉంది. ఎందుకంటే నాకు లింక్ కాబట్టి నన్ను యాక్సెప్ట్ చేయాల్సింది దేవేందర్ సింగ్ పంజాబ్ వాళ్ళని యాక్సెప్ట్, మిగతా వాళ్ళు వీళ్ళకి సంబంధం లేదు, మీరు Not parties అని పక్కన పడేసిన నీకేం సంబంధం ఈ కేసుతో, నువ్వు ఎస్సీ కాదంటున్నావు, సంఘం ఈ కేసుతో ఏం సంబంధం ఉంది నీకు, మా టైం వేస్ట్ చేయకు అంటే ఏం చేస్తుంది కోర్టు?
మీకు లేదు అమ్మ. అంచనాకైతే సార్ ఎంప్లాయీస్ నిలబడాలి సార్. ఉన్న వాళ్ళు చేయలేరు. ఎంప్లాయీస్ అకౌంట్ ఉన్న వాళ్ళే నిలబడాలి సార్.
ఎంప్లాయీసే చేయాలి, వాళ్ళు ఉద్యమానికి చేయాలి, కేసుకి చేయాలి.
ఎంప్లాయీస్ అయితే ఎంప్లాయీస్ చెయ్యాలి.
ఆ ఉద్యమానికి చేయడం కేసుకి చేయాలి.
ఈ రెండింటికి వాడే.
లాస్ ఏమో వాళ్ళ పిల్లలకి.
అవును,
అప్పుడు కొట్లాడింది మామూలు మన జనమే, ఇప్పుడు మళ్ళీ కూలికి వెళ్ళే జనమే తప్ప 1% కూడా నాయకులు ఉన్నారు.
రోడ్డు మంది
ఉద్యోగ సంఘాల నుండి ఎస్సీ సంఘం, మా ఉద్యోగులని, SC ST employees welfare association అని చాలా మరి వాళ్ళు నాయకత్వం వహించే వాళ్ళుగా ఉన్నారు తప్ప సపోర్ట్ చేసి రోడ్డు మీద వచ్చే పరిస్థితి లేదు.
చెయ్యాలి కదా. ఎస్సీ ఎస్టీ సెల్స్ ఉన్నాయి, ఆ సెల్లో ఆ సంఘం ఉంది, ఆ సంఘం వాళ్ళు ఎంతో అంత వేసుకోగలరు, వేయగలరు. నేను వర్కింగ్ ప్రీవియస్లీ నేవల్ డాక్టర్ ఇటువంటిది వస్తే ఇమీడియట్ గా సెల్ నుంచి చేసి మేము ఎంత కేసు వేస్తున్నాం డిపిసీల మీద, వాటి మీద, ప్రమోషన్ల మీద, రాష్ట్రాల మీద, వాటి మీద. ఎందుకంటే అక్కడ ఫైనాన్స్ మేము సర్దుకోగలం. ఎంప్లాయీస్ వేరే ఎంప్లాయీస్ మంచిగా
కొంత ఎందుకు ఒక నెలంతా జీతం అవసరం లేదు.
దీని మీద మీటింగ్ ఎట్టండి సార్ మీరు.
చర్చి ఒక్క నెలలో చర్చికి ఇచ్చి ఆ 10% 5% కేసు నెల నెల కాదు, మళ్ళీ వీడి జీవితంలో
ఒక్కసారి చాలు.
ఒక్కసారి చర్చికి వెళ్ళి ఆ 10% వేసేవాడు. ఎంత ఇప్పుడు దాకా వేసావు కదా, ఇక నుండి కూడా వేస్తావు. ఒక్క నెల 20 ఏళ్ళు ఉద్యమం చేయొచ్చు మనం, అన్ని వేల లక్షలు.
మీరు దీని మీద ఇండస్ట్రీ
ఏ చేసినా డిస్టర్బెన్స్ కూడా ఉంది వెంటనే.
అది సార్ ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ చేశాను, దానివల్ల.
ఇప్పుడు నువ్వు స్వచ్ఛందంగా మీరు చేయాల్సిందే తప్ప అప్పీల్ చేశాను అనుకో, మళ్ళీ వెంకట్రావు వసూళ్ళకి వచ్చాడని కేటీఆర్ కూర్చొని ఒక పెద్దది పెడతారు.
అంటారా? మీరు అంటే మమ్మల్ని వేయమంటున్నారు కదా, మీరు మమ్మల్ని వేయమంటున్నారు కదా, మీరు మమ్మల్ని వేయమంటున్నారు కదా, మమ్మల్ని అప్పీల్.
మానసికంగా మాకు ఎంత బాధగా ఉంటుంది, ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అది బ్లేమ్ పని చేస్తా బ్లేమ్. అది మనతో పని చేసిన వాడు మన గురించి పూర్తిగా తెలుసు. తెలియని వాడు నిందలేస్తే ఓకే, తెలిసిన వాడు నిందలేస్తే తెలియకుండా సమాచారం లేక. ఇప్పుడు మళ్ళీ నన్ను పిలిచారు. తర్వాత ఆలోచన హర్ష కుమార్ చెడ పెట్టాడు కాబట్టి అంబేద్కర్ జగజ్జీవన్ రావు హర్ష కుమార్ చేత పెట్టించారు కాబట్టి ఇప్పుడు నా భుజం మీద తుపాకీ పెట్టి కాల్చారు నన్ను అక్కడ సిటీ సెంట్రల్ లైబ్రరీ. తర్వాత కేసు విషయాలు ఏమన్నా రెస్పాండ్ అయ్యావా? లేదు కదా, నువ్వు వెళ్ళి కేసు.
అర్థమైందనా?
ఇండివిజువల్ అది మళ్ళీ.